పార్టీ పిలుపు, దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మల్కాపూర్లో పిహెచ్సి పనిచేస్తున్నది నామకే వాస్తే పనిచేస్తూ ఉన్నది. ప్రస్తుతము మరి డాక్టర్ గారు లీవ్లో ఉన్నారని చెప్తున్నారు, డాక్టర్ లేరు,
Train train.
Training పోయింది, మూడు రోజుల ట్రైనింగ్ అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ నర్స్ లేరు, ల్యాబ్ టెక్నీషియన్ లేరు, స్కావెంజర్స్ కానీ స్వీపర్ కానీ అట్లాంటి శుభ్రం చేయడానికి ఎవరు కూడా లేరు. అప్పటిలాగా న్యూట్రిషన్ కిట్ కానీ కేసీఆర్ కిట్ కానీ అట్లాంటివి ఏవి కూడా ఇవ్వడం లేదు. తెలంగాణలో వైద్య సౌకర్యం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే వైద్య రంగం రెండో స్థానంలో ఉన్నది. మలేరియా, డెంగ్యూ జ్వరాలను నివారించడంలో నెంబర్ వన్గా కూడా ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల విష జ్వరాలు పడకేసినాయి. గ్రామాల గ్రామాలే విష జ్వరాలతో నిండిపోతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా ఉన్నది. తర్వాత ఎక్కడైతే స్టాఫ్ డిఫిసిట్ ఉన్నదో ఇప్పుడు వెంటనే డేమండేస్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ నర్స్ లేకపోవడం వల్ల దాదాపు రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి డెలివరీస్ కావడం లేదు. ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్లు లేకపోవడం వల్ల మరి పరీక్షలు మినిమం చిన్న చిన్న పరీక్షలు కూడా హెచ్బి చేయాలన్నా, మలేరియా టెస్ట్ చేయాలన్నా, టీసీడీసీ చిన్న పరీక్షలు చేయాలన్నా కూడా జనగాంకు పంపే పరిస్థితి ఉన్నది. తర్వాత హాస్పిటల్ అంతా కూడా దుర్గంధము, ఇక్కడ స్వీపర్ కూడా లేకపోవడం, ఇదంతా. సో వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని త్వరితగతిన ఏదైతే రిక్రూట్మెంట్, స్టాఫ్ నర్స్ కూడా లేకపోవడం, ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడం, తర్వాత అదేవిధంగా వచ్చిన పేషెంట్స్కి సరైన మౌలిక సదుపాయాలు కూడా లేకపోవడం వల్ల వచ్చిన రోగులు బాధలు పడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ప్రభుత్వం చర్యలు చేసుకోవాలని డిమాండ్ చేస్తారు.